డు యు ఆల్ హావ్ రిజర్వేషన్ టికెట్ ఎహ ఏదో అడుగుతున్న చూడరా ఆ నిప్పు నాగరాజ్ స్టెల్లింగ్ ఆ హోయ్ సి ఆ టికెట్ కరెక్ట్ నిప్పు నాగరాజ్ చౌదరి గారు చెప్పిన అమ్మ ఈ అమ్మాయి నేమో చిచి చౌదరి గారు అందాల రాసని చెప్పారు ఏదో బౌర్ బిల్ వాట్ ఇదేని ఇది కాదు వచ్చేది వచ్చేది ఎక్స్క్యూజ్ మీ ఆ ఎవడదే మీ నెంబర్ ఎంత ను డిసివా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేంటాయ్ పని అరే సీట్ నాదండి రా కూర్చో రా గజాల ల ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐ యామ్ వెంకీ సీతమ్ بیٹా ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గడుకుతున్నాను మీ బెల్ట్ నంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవట్లేదు టీసీ గాని నేను డిసైడ్ చేసుకోనకే ఇత అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఆడలేవయ్యా ఆడలే ఎవడైతే స్పీడా ఏయ్ నువ్వు గివ్ రిస్పెక్ట్ అండ్ టేక్ రిస్పెక్ట్ నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చోవాడు కనిపిస్తావాడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా

చెప్తారా చె పిల్ల దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే ఉందా మాంసం అయ్యి బాబు నడిచి వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యే కంగారు పడకండి వస్తాను మీ తోటి ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు మీ బ్యాగ్ మీ బెత్నం ఎంతండి ఫిఫ్టీ టూ రండి ండి మొక్క గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారా ఫిఫ్టీ టూ రండి ఏమ్మా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 ఆ అమ్మాయిని పలగొట్టానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఏదో తెలియదు అండి మారే సార్ గోదావరి రోజే బయలుదేరుతున్నాను ఎస్ సెవెన్ బర్త్ నెంబర్ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాద్ రావు అంటే బాగున్నారు అనమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజర్ రండి జరగమ్మా జరగా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచికి